సరస్వతీపుత్ర పుట్టపర్తి నారాయణాచార్యుల వారి శివతాండవం. శ్రీరమణీ లలిత కటాక్షారోపణ చంపక ప్రసవమాలా శృంగారిత వక్షుండు దయావీరుడు పరదైవమెడద వెలిగెడుగాతన్. కన్నుల కల్వ చూపులు వికస్వరముల్ గనగాంచనంబులన్ దన్నగదింధిమిధ్వనులు దట్టములై ప్రతిశబ్దమీన ఆసన్న గుహాంతరాళముల సాంధ్యల తాండవమాడు దుఃఖితాపన్న శరణ్యుడీశ్వరుడు భావమునంచిగిరించు కావుతన్. తలపై నిజదలేటి ఎలలు తాండవమాడా, అలల త్రోపుడుల గ్రున్నిల పువ్వు గదలాడా, మునసి ఫాలము పైన ముంగురులు చెరలాడా, కనుబొమ్మలో మధుర గమనములు నడయాడా, కనుపాపలో గౌరికసి నవ్వు బింబింప, కను చూపులను తరుణ కౌతుకము చుంబింప, కడగి మూడవ కంటి కటిక నిప్పులు వ్రాల, కడుపేర్చి పెదవిపై కటిక నవ్వులు వ్రేల, ధిమి ధిమిధ్వని సరిద్గిరి గర్భములు తూగ, అమిత సంరంభ హాహాకారములు రేగ. ఆడెనమ్మా శివుడు పాడెనమ్మా భవుడు, ఆడెనమ్మా శివుడు పాడెనమ్మా భవుడు. కిసలయ జటాచ్చటలు ముసురుకొని వ్రేలాడ, బుసలుకొని తల చుట్టు భుజగములు పారాడ, మకర కుండల చకాచకల చెక్కుల బూయ, నకలంక కట్ట హారాళి నృత్యము సేయ, ముక్కు చెరమలో శ్వాసము దందడింపంగ, ప్రకట భూతి ప్రభావ్రజమావరింపంగ, నిటల తటమున చెమట నిండి వెల్లువగట్ట,
కట యుగమ్మున నాట్యకల నంబు చూపట్ట,
తక ఝణుత ఝణుతయను తాళమానము తోడ, వికచ నేత్రస్యంది విమల దృష్టిలతోడ, ఆడెనమ్మా శివుడు పాడెనమ్మా భవుడు, ఆడెనమ్మా శివుడు పాడెనమ్మా భవుడు. భుగ భుగమటంచు నిప్పులు గ్రుమ్మ నూరుపులు, ధగధగిత కాంతి తంద్రములుగా కకుభములు, దంత కాంతులు దిశాంతముల పారలు వార, కాంతవాసుకి హస్తకట కంబుడిగజార, భావోన్నతికి దాపటి మేను వలపూర, భావావృతంబు వల్పలి మేను కరుపార, గజకృత్తి కడలొత్తి భుజముపై ప్రేలాడ, నజుడు గేల్వ మొచ్చి హరహరాయని వేడ, ఝణుత తది ఝణుత తది గిణతోయను వద్దెలల రణనంబు మేఘగర్భముల దూసుకుపోగ. ఆడెనమ్మా శివుడు పాడెనమ్మా భవుడు, ఆడెనమ్మా శివుడు పాడెనమ్మా భవుడు.